కర్నూలులో ట్రాఫిక్ నియంత్రణ కోసం ఎవరికీ ఇబ్బందులు లేకుండా రోడ్డు వెడల్పు కార్యక్రమాలు చేస్తామని రాష్ట్ర మంత్రి టీజీ భరత్ అన్నారు. కర్నూలు మెడికల్ కళాశాలల వద్ద రోడ్డుకు అడ్డంగా ఉన్న షాపులను మంత్రి సహకారంతో తొలగించి నూతనంగా రోడ్డు వేశారు. ఈ రోడ్డును మంత్రి భరత్ పూజా కార్యక్రమాలు చేసి ప్రారంభించారు. రహదారి విస్తరణకు సహకరించిన మసీదు కమిటీ సభ్యులను మంత్రి అభినందించారు. కర్నూలులోని ఏబీసీ క్యాంప్ స్థలంలోనే హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తున్నట్లుగా మంత్రి ప్రకటించారు. ఏబీసీ క్వార్టర్స్లో ఉన్నవారు గడువులోపు ఖాళీ చేయాలని, లేని పక్షంలో చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు.
మెడికల్ కాలేజ్ మసీదు నందు ఈ కార్యక్రమం జరగడం చాలా గొప్ప విషయం నాయన. ఇది ఎన్నో ఏళ్ల నుండి ఇక్కడ అపరిస్థితంగా ఉన్నాయి. ఆధ్వర్యంలో మసీదు పెద్దలు మరి వారి బృందము మరి మంత్రి గారి చొరవతో జిల్లా కలెక్టర్లు.
ఈ సబ్జెక్ట్ అండి నాకు తెలిసి ఇది క్లోజ్ అయిన తర్వాత, రోడ్ పడిన తర్వాత ఇక్కడ చనిపోయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ ఆత్మకు శాంతి కలుగుతుందండి, హండ్రెడ్ పర్సెంట్. అదృష్టం కొద్దీ ఈరోజు మసీద్ కమిటీ వాళ్ళు సహకరించిన దానికి, దీనికంటూ ఒక సొల్యూషన్ తెచ్చిన దానికి వాళ్ళకి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నా అండి. బట్ ఈ సమస్య చాలా చాలా పెద్దది, కావాల్సిండేది అనుకునే వాళ్ళు అనుకుంటారు. బట్ దాన్ని నీట్గా సాల్వ్ చేసే విషయంలో నేను కమిషనర్ గారు చాలా దగ్గరలో మాట్లాడుతూ ప్రతి స్టెప్ అడుగు అడుగున ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పి సార్ట్అవుట్ చేసుకునే దాంట్లో అట్లా జాయింట్ కలెక్టర్ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ వాళ్ళు కూడా సహకరించిన దానికి నా మైండ్ సెట్తో నా ఆలోచన మేరకు వాళ్ళు కూడా సహకరించిన దానికి ఈరోజు సొల్యూషన్ వచ్చిందండి. లేకపోతే సొల్యూషన్ వచ్చేది కాదు. ఏదైతే అనుకుంటున్నామో కిడ్స్ వరల్డ్ నుంచి బుధవారపేట బ్రిడ్జ్ వరకు ఆల్రెడీ డిస్కస్ చేయడం జరిగింది. రోడ్ వైడనింగ్ సబ్జెక్ట్లో వాళ్ళని కూడా పిలిచి మాట్లాడడం జరిగింది. ఎవరికి ఫోర్స్ చేసేది ఉండదండి. వాళ్ళకు అనుకూలంగా ఈరోజు ఎట్లయితే మసీద్ కమిటీ వాళ్ళతో మాట్లాడి చర్చించి డిస్కస్ చేసి వాళ్ళు ఒకటి చెప్పి మనం మాట్లాడి ఒక డిస్కస్ చేసి సొల్యూషన్ తీయగలిగినాం. అలాగనే ఆ డిస్కస్ చేస్తూనే అక్కడ కూడా రోడ్ వైడనింగ్ ని సాధిస్తామని చెప్పి అయితే నాకు ఆశ ఉంది. ఖచ్చితంగా అయితే చేస్తామని అయితే నాకైతే నమ్మకం ఉందండి. ఏబిసి క్యాంప్లో ఆల్రెడీ నేను డిస్కస్ చేయడం జరిగింది రెండు వారాల కిందట. ఖచ్చితంగా అక్కడ హైకోర్టు బెంచ్ రావాల్సిందే.